नहीं करेंगे। और बताइए, हम पति आए हैं, बैठो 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 बैठो, आपकी सेफ्टी के लिए आए हैं।
చూడండి, ఉగ్రవాద చేతుల్లో, ఉగ్రవాద హంతకుల చేతులు, ఉగ్రవాదుల చేతుల్లో ఎంతమంది చనిపోయారు చూడండి. చెదాచెదలుగా పడి ఉన్నాయి బాడీలు. వాళ్ళ హస్బెండ్ని చంపారు. అయితే ఆమె ఏమన్నది, మా హస్బెండ్ని చంపారు కదా, వాళ్ళతో పాటు నన్ను నా పిల్లోని కూడా చంపండి అని చెప్పి ఆమె చెప్పడం జరిగిందంట. అప్పుడు దానికి ఆ ఉగ్రవాది ఏమన్నాడంట, నేను నిన్ను మీ పిల్లోని చంపం, మీరు వెళ్ళి మీ మోడీకి చెప్పండి అంటంట. అంటే ఎంత బలుపు చూడి నా కొడుకులకి. ప్లస్ ఇంకెట్లా ఎవరైతే ఇప్పుడు కొంతమంది పేర్లు అడిగినప్పుడు, అంటే ముస్లిం పేర్లు ఉన్నప్పుడు ముస్లిం పేరు చెప్తే ఏమనట్లే, ఒకవేళ ముస్లిం హిందూ అయి ఉండి కూడా ముస్లిం పేరు ఏదైనా చెప్పినట్టుంటే డౌట్ వస్తే వాళ్ళ బట్టలు ఊడబీకి, నిజంగా చెప్పాలంటే వాళ్ళ దుస్తులు కూడా ఊడబీకి వాళ్ళు ఏంటనే తెలుసుకొని దాన్ని బట్టి విశేష రహితంగా చంపారు. మరి దారుణం ఇది. ఇంత దారుణంగా చెలరేగిపోతున్నారంటే ఈ ఉగ్రవాదులు నిజంగా. ఒకసారి ఇది వినండి.
जिस बंदे ने मेरे पति को मारा वही जा रहा था। मैंने उसे बोला मुझे भी मारो।
మేరా పతికి మారేనా అమరకి అమారా బేటకి भी మారా బోలితే वैसा बोल रहे।
उसने मेरे पति को मारा, मेरे सामने नहीं बोला तो उसने हमें नहीं मारा। उसने बोला मोदी को बोलो।
उसने क्या बोला?
उसने बोला नहीं मोदी को बोलो।
మోడీకి బోలో.
मोदी।